నేతన్నలపై బతుకమ్మ చీరలపై సీఎం చేసిన వ్యాఖ్యలు ఎంతగానో బాధించాయి ఎమ్మెల్యే కె.పి వివేకానంద్ గారు. ఈరోజు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా వెనుకబడిన తరగతుల అభివృద్ధికై ప్రభుత్వం చేపట్టవలసిన చర్యలపై ఎమ్మెల్యే కె.పి వివేకానంద గారు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. కుల వృత్తులపై ఆధారపడి జీవిస్తున్న గౌడన్నలకు వైన్ షాపుల కేటాయింపులో పదిహేను శాతం రిజర్వేషన్ ఉందని, దీనికి మరొక పదిహేను శాతం రిజర్వేషన్ కేటాయిస్తే కుల వృత్తులపై ఆధారపడ్డ వారికి ఎంతో ఊరటగా ఉంటుంది. అదేవిధంగా జీవో ఎంఎస్ నెంబర్ పదిహేను బై రెండు వందల పంతొమ్మిది ప్రకారం ముదిరాజ్ కులస్తులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలి. బీసీల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్లో లక్ష కోట్లు కేటాయిస్తామనడంపై ఎటువంటి మార్గదర్శకాలు లేవు. మీరు బీసీల అభ్యున్నతికి ఏ విధంగా చర్యలు చేపడుతున్నారో తెలపాలి. అదేవిధంగా కుల వృత్తుల వారి ఆత్మగౌరవానికి అద్దం పట్టే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన ఆత్మగౌరవ భవనాలను త్వరితగతిన పూర్తి చేయాలి.
పైన మీరు ఒక్కరే మాట్లాడుతున్నారా? ఎవరికి అవకాశం లేదా? వేరే వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వద్దా?
Sir B C welfare five minutes sir, five minutes B C welfare sir. అధ్యక్ష ప్లీజ్, అందరు అందరి ఇంట్రెస్ట్ గురించి బీసీ గురించి మాట్లాడిన పై ఎందుకు వద్దంటారు అధ్యక్ష?
కంక్లూడ్ చేయండి.
నేతన్నలు చాలా పరిస్థితి, ప్లీజ్ మీరు దయచేసి నేను మేము రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష, మీ ద్వారా మన మన కాన్స్టిట్యూన్సీలో చాలా మంది ఉంటారు, బీసీలు చాలా మంది ఉంటారు కాబట్టి ఆ నేతన్నల గురించి కూడా ఏ రకమైన చర్య తీసుకుంటారో తప్పకుండా మిమ్మల్ని చేయాలని కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష నేను అదేవిధంగా గౌడ్స్ కూడా గౌడనలో కూడా నేను పెద్ద ఎత్తున అది కవచం చేసినామని చెప్పేసి పెద్ద ఎత్తున మా పొన్నం ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేశారు అధ్యక్ష. నిజంగా కూడా గౌడులకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని కోరుకుంటున్నా. ఆ గతంలో కేసీఆర్ గారు వైన్ షాప్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చిన అధ్యక్ష, దాన్ని మీరు ఇంకో పదిహేను పర్సెంట్ పెంచి వైన్ షాప్లో లిక్కర్ షాప్లో రిజర్వేషన్ గౌడ్స్కి పెంచమని చెప్పేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలని చెప్పేసి కోరుతాను అధ్యక్ష. ఆల్రెడీ ప్రామిస్ బీసీ డిక్లరేషన్లో ఎస్ బీసీ డిక్లరేషన్స్ అన్ని కూడా దయచేసి మీరు చేయాలని కోరుతున్నాను. ఇంకోటి కూడా అధ్యక్ష, ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అదేవిధంగా అధ్యక్ష మనకి <clears throat> సామాజిక బాధ్యతగా భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరి అభయహస్తం మేనిఫెస్టోలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా జిఓఎంఎస్ నంబర్ పదిహేను తేదీ nineteen February twenty two thousand nine పునరుద్ధరణ పునరుద్ధరణలో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని బీసీడీ గ్రూప్ నుండి బీసీఏ గ్రూప్కి మార్పునకి కట్టుబడి ఉంది అని ఆ రోజు వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. దాన్ని కట్టుబడి తక్షణం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ ఉంది అధ్యక్ష, వాళ్ళతోని కోరుతా ఉన్నాం అధ్యక్ష.